అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటిది జగ్గిరెడ్డిపల్లి అనే ఒక గ్రామంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయము. చాలా పురాణ ప్రసిద్ధమైనటువంటి ఆలయము, పురాతన ఆలయము. ఇక్కడ ఒక స్తంభంలో స్వామి ఆంజనేయ స్వామి వెలిసినాడు. 500 ఏండ్ల పైన చరిత్ర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయం ఇది. చూడండి, మీరు గాలిగోపురం చూస్తున్నారు. విశాలమైన ఆలయ ప్రాంగణం ఉంది ఈ ఆంజనేయ స్వామి ఆలయానికి. మన హిందూపురానికి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది. కర్ణాటక రాష్ట్రంలో గౌరీబిదనూరు తాలూకాలో వస్తుంది ఇది. ఆంధ్ర కర్ణాటక బార్డర్లో వస్తుంది. ఇక్కడ ఏమంటే పురాణ ప్రసిద్ధము. ఇక్కడ మెయిన్ దయ్యాలు పట్టిండే వాళ్ళు, గాలి చేష్టలు కలిగిన వారు గాలి దయ్యాలను ఆంజనేయ స్వామి ముందర విడిపిస్తారు. చూడండి, ఇదే రాజగోపురము. ఈ రాజగోపురం దాటి వెళ్తేనే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ వడమాల, ఆకుపూజ, అలంకరణ అన్నీ చేస్తారు ఇక్కడ. గాలిగోపురం దాటితేనే బలిపీఠం మనకి. ఆ బలిపీఠంలో గర్భగుడిలో ఉన్నటువంటి స్వామిని చూడవచ్చు మనము. చూడండి, ఇదే ఆ ఆంజనేయ స్వామి. ఒక స్తంభంలో స్వామి ఇక్కడ ప్రతిష్ఠించబడినది. ఇది వ్యాసరాయల ప్రతిష్ఠించినటువంటి ఆంజనేయ స్వామి. చూడండి, లోపల ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి స్వామి ఇక్కడ మనకి చాలా మూర్తి చిన్నది అయినా కీర్తి గొప్పది స్వామిది. జగ్గిరెడ్డిపల్లి అనే ఒక గ్రామం ఇది. గ్రామంలో వెలిసినటువంటి జగ్గిరెడ్డిపల్లి ఆంజనేయ స్వామి ఆలయము. ఇక్కడ ఈ ఊరికి పేరు కూడా ఒక రైతు పేరే జగ్గిరెడ్డిపల్లి అని వచ్చింది. చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయము. చాలా భూత ప్రేత పిశాచాలు, గాలి దయ్యాలను ఇక్కడ వదిలిస్తారు. మీరు ఏమైనా మనసులో కోరుకోండి, అది ఖచ్చితంగా తప్పక నెరవేరుతుంది. ఇది ప్రతిష్ఠించినటువంటి ఆంజనేయ స్వామి, వ్యాసరాయలు ప్రతిష్ఠించినటువంటి ఆంజనేయ స్వామి. ఒక స్తంభంలో స్వామి ప్రతిష్ఠించినాడు వ్యాసరాయలు. ఇది ఇక్కడ చాలా ప్రసిద్ధ పురాణమైనటువంటి ఆలయము. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిండేది కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.